Welcome to our channel. ఈ వీడియోలో మనం టెట్ D.Sc కి వెళ్తున్నటువంటి స్టూడెంట్స్ కోసం హిందీ సాహిత్యంలో వచ్చేటటువంటి ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్, ఆన్సర్స్, ఒక క్వశ్చన్కి సంబంధించి ఐదారు క్వశ్చన్లకి ఆన్సర్ చేసే విధంగా ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇంతకుముందు ఒక రెండు వీడియోలు చేసాము ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ బిట్స్తో. ఇప్పుడు ఇది పార్ట్ త్రీ, మూడవ వీడియో అన్నమాట. ఇది కూడా మనం తెలుసుకుందాము. చదవటానికి టైం లేనప్పుడు ఈ వీడియో పెట్టుకొని ఒకటికి రెండు సార్లు వింటూ ఉంటే అవి ఆల్రెడీ మన మైండ్లో ఫిక్స్ అయిపోతాయి అన్నమాట. ఎగ్జామ్లో తప్పు లేకుండా రాయొచ్చు అనమాట. ఇక్కడ కంపారిజన్ మెథడ్ తోటి దానికి సంబంధించినటువంటి రిలేటివ్ క్వశ్చన్స్ తోటి ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఫిఫ్టీ వన్ నుండి మనము ఈ క్వశ్చన్స్ చెప్పుకుందాం. ధ్రువస్వామిని కే రచయిత కౌన్ హై? ఈ ధ్రువస్వామిని అనేది ఒక నాటకం అనమాట. ధ్రువస్వామిని క్యా హై అంటే నాటక్ అనమాట. ఇది ఒక క్వశ్చన్గా వస్తుంది. ఈ నాటకాన్ని రచించినటువంటి రచయిత ఎవరు అంటే రామ్ కుమార్ వర్మ, రామవృక్ష బేనిపురి, జయశంకర్ ప్రసాద్, భారతేందు హరిశ్చంద్ర. దీన్ని రచించినటువంటి ధ్రువస్వామిని నాటకాన్ని రచించినటువంటి నాటకకర్త ఎవరంటే నాటకార్ జయశంకర్ ప్రసాద్ జీ అనమాట. ఈ జయశంకర్ ప్రసాద్ గారికి సంబంధించి ఇంకొక క్వశ్చన్ ఏంటంటే కళాధర్ కిసే కహతే హై? కళాధర్ అని ఎవరిని అంటారు అంటే జయశంకర్ ప్రసాద్ గారు అనమాట. నెక్స్ట్ ఆత్మనిర్భరత నిబంధకే రచనాకార్ కౌన్ హై? ఆత్మనిర్భరత అనేది ఎటువంటిది, ఏ విధిలో ఉంది అంటే నిబంధ అనమాట. ఈ నిబంధని రచించినటువంటి నిబంధకార్ ఎవరంటే మహావీర్ ప్రసాద్ ద్వివేది, బాలకృష్ణ భట్, రామచంద్ర శుక్లు, అజిత్ కుమార్. ఈ నలుగురిలో కూడా ఆత్మనిర్భరత నిబంధన రచించినటువంటి లేఖక్ ఎవరంటే బాలకృష్ణ భట్. నెక్స్ట్ గంగా ఛవి వర్ణన్ కవితకే రచనాకార్ కౌన్ హై? గంగా ఛవి వర్ణన్ అనేది ఏంటి అంటే కవిత అనమాట. ఈ కవితని రచించినటువంటి కవి ఎవరు అంటే జయశంకర్ ప్రసాద్, మైథిలి శరణ్ గుప్త్, భారతేందు హరిశ్చంద్ర, హరిఔడ్. ఈ నలుగురిలో దీన్ని రచించినటువంటి కవి ఎవరు అంటే భారతేందు హరిశ్చంద్ర అనమాట. ఈ భారతేందు హరిశ్చంద్రుని గద్య కా జనక్ అంటారు. హిందీలో గద్య కా జనక్ కౌన్ హై అంటే భారతేందు హరిశ్చంద్ర అని కూడా ఇంకో క్వశ్చన్ దీంట్లో ఉంటుంది. మైథిలి శరణ్ గుప్త్ ఎవరంటే రాష్ట్రకవి, ప్రథమ రాష్ట్రకవి మైథిలి శరణ్ గుప్త్ అనమాట.
నెక్స్ట్, చరణదాస్ చోర్ కిస్కి నా నాట్యకృతి హై. చరణదాస్ చోర్ అనేది ఎటువంటి కృతి అంటే నాటక్ అన్నమాట. ఇది ఎవరు రచించారు అంటే ముద్రా రాక్షస్, బాలరాజు పండిత్, హబీబ్ తన్వీర్, నాగబోర్స్. దీంట్లో రచించినటువంటి వాళ్ళు ఎవరంటే చరణదాస్ చోర్ని హబీబ్ తన్వర్ అనే ఆయన రచించారన్నమాట. కస్తూరి కుండలి బసై ఆత్మకథ హై. ఈ కస్తూరి కుండల్ బసై అనేటటువంటిది ఏ విధిలో ఉంది అంటే ఆత్మకథ. దీన్ని ఎవరు రచించారు అంటే షీలా జుంజున్వాలాకి, తర్వాత మైత్రేయి పుష్పకి, కుసుమ అంచల్కి, గోపాల్ ప్రసాద్ వ్యాస్కి. ఈ నలుగురిలో ఎవరిదంటే కస్తూరి కుండల్ బసై అనేది మైత్రేయి పుష్ప యొక్క రచన అన్నమాట, అదే ఆత్మకథ. అపభ్రంశ కా వాల్మీకి కిసే కహా జాతా హై. అపభ్రంశికి వాల్మీకి అని ఎవరిని అంటారు అంటే పుష్పదంతుకో, ధన్పాల్కో, శాలీభద్ర సూరికో, స్వయంభూకో. అపభ్రంశ కా వాల్మీకి ఎవరు అంటే స్వయంభూ. హిందీలో మొట్టమొదటి కవి ఎవరు అంటే స్వయంభూ. ప్రథమ కవి, ఆది కవి ఎవరు అంటే స్వయంభూ. ఆయనే అపభ్రంశ యొక్క వాల్మీకి అన్నమాట. అపభ్రంశ కా ప్రణేత కౌన్ హై అంటే మాత్రం పుష్పదంత్ అనమాట. అపభ్రంశ కా ప్రణేత అంటేనేమో పుష్పదంతు, అపభ్రంశ కా వాల్మీకి అన్న, హిందీకి ప్రథమ కవి అన్న, ఆది కవి అన్నా కూడా స్వయంభూ అనేది గుర్తుపెట్టుకోవాలి. చందబర్దాయి కిస్కే దర్బారీ కవి థే. చందబర్దాయి ఎవరి దర్బారీ యొక్క కవి అంటే మహారాజ్ హమ్మీర్ కో, మహారాజ్ బీసల్దేవ్ కే, మహారాణా ప్రతాప్ కే, పృథ్వీరాజ్ చౌహాన్ కే. ఈ చందబర్ది చందబర్దాయి అనే ఆ కవి పృథ్వీరాజ్ చౌహాన్ యొక్క దర్బార్ కవి అన్నమాట. దీనికి సంబంధించి ఇంకా కొన్ని క్వశ్చన్స్. చందబర్దాయి ఏ కాలానికి సంబంధించిన కవి అంటే వీరగాథ కాల్. పృథ్వీరాజ్ రాసో అనేటటువంటి గ్రంథాన్ని ఎవరు రచించారు అంటే చందబర్దాయి. చందబర్దాయి పృథ్వీరాజ్ చౌహాన్ యొక్క దర్బార్లో కవి. ఈయన పృథ్వీరాజ్ రాసో అనేటటువంటి గ్రంథాన్ని రచించారనమాట. ఈయన వీరగాథ కాల్కి సంబంధించినటువంటి కవి చందబర్దాయి. నెక్స్ట్, రీతి కాల్ का वह कौन सा कवि है अपनी मात्रा एक कृति से हिंदी साहित्य में अमर हो गया. రీతి కాల్లో ఒక కవి ఉన్నాడంట. ఆ కవి ఒక్క కృతితోటే హిందీ సాహిత్యంలో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి ఆ కవి ఎవరు అంటే రహీం మతిరామ్ బిహారీ దేవ్. దీంట్లో బిహారీ అనే ఆయన రీతికాలకి సంబంధించినటువంటి కవి. బిహారీ కిస్కాల్కే కవి అంటే రీతికాల్కే కవి హై. ఈయన రాసినటువంటి ఒకే ఒక కృతితోటి హిందీ సాహిత్యంలో చిరస్థాయిగా నిలిచిపోయారంట.
ఇంకొకటి క్వశ్చన్ ఏంటంటే గాగర్ మే సాగర్ భర్నే వాలా కవి కౌన్ హై అంటే బిహారీ అని చెప్పి చెప్పాలి. గాగర్ మే సాగర్ భర్నే వాలా కవి బిహారీ. ఈయన రీతి కాలానికి సంబంధించినటువంటి కవి. ఒకే ఒక్క కృతితోటి ఈయన హిందీ సాహిత్య జగత్తులో చిరస్థాయిగా నిలిచిపోయారు. నెక్స్ట్, కఠిన కావ్య కా ప్రేత్ కిస్ కవి కో కహా జాతా హై? కఠిన కావ్య కా ప్రేత్ అని ఏ కవిని అంటారు అంటే సేనాపతికో, చింతామణికో, మతీరామ్కో, కేశవ్ దాస్కో. కేశవదాస్ని కఠిన కావ్యక ప్రేత్ అని చెప్పి కూడా అంటారనమాట. హిందీలో ఇంకో క్వశ్చన్ ఏంటంటే హిందీ మే ఉగ్ర కవి కౌన్ హై? హిందీలో ఉగ్ర కవి ఎవరు అంటే పాండేయ బేచన్ శర్మ ఉగ్ర అనమాట. ఈ కేశవదాస్ రచించినటువంటి గ్రంథాలు ఏంటంటే రామచంద్రిక, జయచంద్రిక, రసిక ప్రియ, కవిప్రియ. ప్రియ అని వస్తే అవి కేశవదాస్ రచించినవి అని ఒక బండ గుర్తుగా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. కేశవదాస్ కఠిన కావ్యక ప్రేత అన్నమాట. ఈయన రచనలన్నీ కూడా ఎక్కువ శాతం, అన్నీ కాదు, ఎక్కువ ప్రియ అని వచ్చాయి. ప్రియ వచ్చినటువంటి అన్నీ కూడా కేశవదాస్ రచించినటువంటివే. రామచంద్రిక, జస్చంద్రిక కూడా ఈయన రచించినవి అన్నమాట. మరి హిందీలో ఉగ్ర కవి ఎవరు అంటే పాండేయ బేచన్ శర్మ ఉగ్ర అన్నమాట. నెక్స్ట్, కేశవదాస్ కో కఠిన కావ్యకే ప్రేత కిస్నే కహా? ఇందాకే కేశవదాస్ని కఠిన కావ్యకే ప్రేత అని చెప్పాము. మరి ఆ మాట ఎవరు అన్నారంటే రామచంద్ర శుక్లు అన్నారనమాట. రామచంద్ర శుక్లు గారు కఠిన కావ్యకే ప్రేత అని కేశవదాస్కి అనటం జరిగిందనమాట, కేశవదాస్ని. నెక్స్ట్, ద్వివేది యుగ కా నామకరణ్ కిస్కే నామ్ పర్ హువా హై? ద్వివేది యుగము అని ఎవరి పేరు మీద ఆ యుగానికి పేరు వచ్చింది అంటే శాంతిప్రియ ద్వివేది, మహావీర్ ప్రసాద్ ద్వివేది, హజారీ ప్రసాద్ ద్వివేది, రామ్ అవధ ద్వివేది. ఈ నలుగురిలో కూడా మహావీర్ ప్రసాద్ ద్వివేదిని ఆయన పేరు మీద ఆ యుగానికి ద్వివేది యుగము అని పేరు వచ్చిందనమాట. నెక్స్ట్, మైథిల్ కోకిల కిసే కహా జాతా హై? మైథిల్ కోకిల అని ఎవరిని అంటారు అంటే విద్యాపతి, అమీర్ ఖుస్రో, చందబర్దాయి, హేమచంద్ర. దీనిలో మైథిల్ కోకిల అనేది ఎవరికంటే విద్యాపతిని మైథిల్ కోకిల అని చెప్పి అంటారు. ఈ విద్యాపతి గారు ఏ భాషలో రచించారంటే మైథిలి భాషలో రచించారనమాట.
ఈయన రాసినటువంటి గ్రంథం ఏంటంటే పదావళి. ఈయన రాసిన భాష మైథిలి, ఈయన రాసినటువంటి రచన పదావళి, ఈయన భాష మైథిలి, విద్యాపతి యొక్క భాష అన్నమాట. నెక్స్ట్, ప్రకృతి కే సుకుమార్ కవి కిసే కహా జాతా హై? జయశంకర్ ప్రసాద్, సుమిత్రానందన్ పంత్, మహాదేవి వర్మ, నిరాల. ఈ నలుగురిలో కూడా ప్రకృతికే సుకుమార్ కవి అని ఎవరిని అంటారంటే సుమిత్రానందన్ పంత్ని అంటారనమాట. దీంతో ఇంకా రిలేషన్గా ఉంది జయశంకర్ ప్రసాద్ ఎవరు అంటే ఛాయావాద్ కా జనక్. సుమిత్రానందన్ పంత్ ఏమో ప్రకృతికే సుకుమార్ కవి అనమాట. మహాదేవి వర్మని ఆధునిక మీరా అని చెప్పేసి అంటారనమాట. మహాదేవి వర్మ ఆధునిక మీరా. ఇంక యామ అనేటటువంటి కావ్యం మీద జ్ఞానపీఠ అవార్డు వచ్చిందనమాట. నిరాలాని క్రాంతికారి కవి అని చెప్పి అంటారనమాట. క్రాంతికారి కవి కౌన్ హై అంటే హిందీ సాహిత్యమే నిరాల అని చెప్పుకోవచ్చు అనమాట. ఒక క్వశ్చన్ తోటి ఇప్పుడు ఐదు ఆరు క్వశ్చన్స్ వచ్చేసినాయి అనమాట. నెక్స్ట్, ఏక్ భారతీయ ఆత్మ కిసే కహా జాతా హై? ఏక్ భారతీయ ఆత్మ అని ఎవరిని అంటారు అంటే జయశంకర్ ప్రసాద్, మాఖన్లాల్ చతుర్వేది, రామ్ధారి సింహ దినకర్, సుమిత్రానందన్ పంత్. దీంట్లో ఏక భారతీయ ఆత్మ అని మాఖన్లాల్ చతుర్వేది గారిని అంటారనమాట. మరి కళాధర్ అని ఎవరిని అంటారు అంటే జయశంకర్ ప్రసాద్ని. మాఖన్లాల్ చతుర్వేదినేమో ఏక భారతీయ ఆత్మ, జయశంకర్ ప్రసాద్నేమో కళాధర్ అని చెప్పేసి అంటారు. దినకర్ హిందీలో రాష్ట్రకవి రెండవ వాడు అనమాట. ఫస్ట్ వాడు మైథిలి షణ్గుప్త్, రెండవ వారు రామ్ధారి సింహ దినకర్ అనమాట. మరి సుమిత్రానందన్ పంత్ ఏంటి అంటే సుకుమార్, ప్రగతికే సుకుమార్ కవి అనమాట సుమిత్రానందన్ పంత్ గారు. నెక్స్ట్, కథా సామ్రాట్ కిసే కహా జాతా హై? కథా సామ్రాట్ అని ఎవరిని అంటారు అంటే ప్రేమ్చంద్, జైనేంద్ర కుమార్, అగ్నేయ్, ఫణీశ్వర్నాథ్ రేణు అనమాట. ఫణీశ్వర్నాథ్ రేణు. మరి వీళ్ళలో ఎవరు అంటే కథా సామ్రాట్ ప్రేమ్చంద్ గారు అనమాట. ఈ ప్రేమ్చంద్ గారికి సంబంధించినటువంటి ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే ప్రేమ్చంద్కి బాల్యంలో చిన్నప్పటి పేరు ఏంటంటే ధనపతిరాయ్ శ్రీవాస్తవ్ అనమాట. ప్రేమ్చంద్ రాసినటువంటి మొట్టమొదటి నాటకం ఏంటంటే సేవా సదన్. అధూరా నాటకం ఏంటంటే మంగళ సూత్ర అనమాట. అధూరా ఉపన్యాసు మంగళసూత్రు, పహలా ఉపన్యాసు సేవా సదన్. ఇంకా బచ్పన్ కా నామ్ ధన్పత్ రాయ్ శ్రీవాస్తవ్ అన్నమాట. ఈయన్ని కథా సామ్రాట్ అని కూడా అంటారు అన్నమాట. ఈయన మూడు వందలకు పైన కథలను రాశారు. అట్లాగే తొమ్మిది ఎంతో ఫేమస్ అయినటువంటి ఉపన్యాస్ అంటే నవలలు నవలలను కూడా రాశారనమాట. నెక్స్ట్ ప్రేమ్ సాగర్ కే లేఖక్ కౌన్ హై? ప్రేమ సాగర్ని రచించినటువంటి లేఖక్ ఎవరంటే ఇంషా అల్లా ఖాన్, లల్లు లాల్జీ, మున్షీ ప్రేమ్చంద్, మున్షీ సదా సుఖలాల్. ప్రేమ్ సాగర్ని రచించినటువంటి లేఖకు లల్లు లాల్జీ అన్నమాట. రాణి కేతకీని రచించినటువంటి కవి ఇంషా అల్లాఖా, ఇంషా అల్లాఖా రచించింది రాణి కేతకీకి కహానీ అన్నమాట. లల్లు లాల్జీ రచించింది ప్రేమ సాగర్ అన్నమాట. నెక్స్ట్ తులసీదాస్ నే అపని రచనాओं में కిస్కా వర్ణన్ కియా హై? తులసీదాసు అతని రచనలో ఆయన రచనలో దేని గురించి వర్ణించారు అంటే శివ, కృష్ణ, రామ్, విష్ణు. ఎవరి గురించి వర్ణించారు? రామ్ అన్నమాట. తులసీదాస్ రాసినటువంటి రచనలో అతి ముఖ్యమైనటువంటి రచన ఏంటంటే తులసి రామాయణ అన్నమాట. దీంట్లో రాముని యొక్క కథ గురించి వర్ణించడం జరిగింది. అదేంటంటే రామచరిత మానస్ అనేటటువంటి కృతి అన్నమాట. తులసీదాస్ రచించింది రామాయణం రామచరిత మానస్ అన్నమాట. ఈ రామచరిత మానసు ఏ భాషలో రచించారు అంటే అవధి భాషలో రచించారు. దీంట్లో ఎవరి గురించి రాశారు అంటే రాముడి గురించి, రామ్కి కథ అన్నమాట దీంట్లో రాయడం జరిగింది. ఇది ఎన్ని కాండలుగా ఉందంటే సాత్, ఏడు కాండలుగా ఉందన్నమాట. అతి పెద్ద కాండం ఏంటంటే బాలకాండ. మరి సూరదాస్ యొక్క రచన ఏంటి అంటే సాహిత్య లహరి అన్నమాట. రామచరిత మానసేమో తులసీదాస్ రచన, సూరదాస్ రచనేమో సాహిత్య లహరి అన్నమాట. నెక్స్ట్ త్యాగపత్ర ఉపన్యాస్ కిస్కి రచన హై? త్యాగపత్ర అనేటటువంటి నవల ఎవరు రచించారు అంటే ప్రేమ్చంద్, జైనేంద్ర కుమార్, అగ్నేయ్ రేణు. దీంట్లో రచించింది జైనేంద్ర కుమార్ గారు త్యాగపత్రిని అనేటటువంటి నవలని రచించారనమాట. జ్ఞానపీఠ పురస్కార్ దియా జాతా హై. జ్ఞానపీఠ పురస్కార్ దేనికి ఇస్తారు అంటే హిందీ భాషా के प्रचार प्रसार हेतु, भारतीय लेखकों की आर्थिक सहायता हेतु, भारतीय भाषा में साहित्यकारों के रचनात्मक लेखन हेतु, इनमें से कोई नहीं। భారతీయ జ్ఞానపీఠ పురస్కార్ ఎందుకు ఇస్తారంటే భారతీయ లేఖకు వీళ్ళు భారతీయ భాషలో సాహిత్యకారులకి ఈ సాహిత్యానికి గురించి సంబంధించినటువంటి అవార్డు జ్ఞానపీఠ బహుమతి అన్నమాట.
దీనికి సంబంధించి ఇంకా కొన్ని క్వశ్చన్స్. ప్రథమ జ్ఞానపీఠ పురస్కారం ఎవరికి వచ్చిందంటే శంకర కురూప్జీ. శంకర్ కురూప్జీ అనే ఆయనకి మొట్టమొదటి జ్ఞానపీఠ అవస్ పురస్కారం వచ్చింది. ఈయన ఏ భాషకి సంబంధించినటువంటి రచయిత అంటే మలయాళం భాషకి సంబంధించినటువంటి రచయిత. ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిది వందల అరవై ఐదులో. పంతొమ్మిది వందల అరవై ఐదులో శంకర్ కురూప్ గారికి మలయాళం భాషలో జ్ఞానపీఠ పురస్కారం వచ్చిందనమాట. మరి సుమిత్రానందన్ పంత్కి చిదంబర కావ్యం మీద వచ్చింది. ఇది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చిందనమాట. రామ్ధారి సింహ దినకర్ గారికి ఊర్వశి మీద జ్ఞానపీఠ బహుమతి వచ్చిందనమాట. నెక్స్ట్ మజ్దూరి ఔర్ ప్రేమ్ నిబంధ రచనాకార్. మజ్దూరి ఔర్ ప్రేమ్ అనేటటువంటి నిబంధనని ఎవరు రచించారంటే సర్దార్ పూర్ణసింహ, బాలకృష్ణ భట్, ప్రతాప్ నారాయణ మిశ్ర, రామచంద్ర శుక్లు. సర్దార్ పూర్ణసింహ్ అనేటటువంటి ఆయన ఈ నిబంధ మజ్దూరి ఔర్ ప్రేమ్ అనేటటువంటి నిబంధనని రచించారు. హిందీకి పహలి కహానీకి లేఖిక కౌన్ హై? హిందీలో మొట్టమొదటి కథకి రాసినటువంటి రచయిత ఎవరు? రచయిత అన్నమాట. బంగ మహిళ, సత్యవతి, చంద్రకిరణ్, చంద్రకాంత్. దీంట్లో రచించినటువంటి మొట్టమొదటి మహిళ ఎవరంటే బంగ్ మహిళ. ఈవిడ మొట్టమొదటి కథని రాయడం జరిగిందనమాట. మరి ఏ భాషలో అంటే బంగ్ అనేది బెంగాల్ నుండి వచ్చిందనమాట. అంటే బెంగాల్ నుండి రచన రచయిత్ర అనమాట, బెంగాల్ రచయిత్ర. ఏ రచన రాసింది అంటే దులాయి వాలా అనేటటువంటి రచని చేసిందనమాట. దులాయి వాలా అనేటటువంటి రచన మొట్టమొదటి బంగ మహిళ బెంగళూరు అనమాట. బంగ అనే శబ్దం బంగాల్ నుండి వచ్చిందనమాట. ఆవిడ రాయడం జరిగిందనమాట మొదటి కథ. నెక్స్ట్ కడీబోలికే సర్వప్రథమ లోకప్రియ కవి మానే జాతే హై. కడీబోలిలో మొట్టమొదటి ప్రసి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి లోకప్రియ కవి ఎవరిని అనుకుంటారు అంటే రామ్ధారి సింహ దినకరు, సూర్యకాంత త్రిపాఠి నిరాల, మైథిలి శరణ్ గుప్తు, అయోధ్య సింహ ఉపాధ్యాయ్ హరిఔద్. కడీబోలికి సర్వప్రథమ కవి ఎవరు అంటే అయోధ్య సింహ ఉపాధ్యాయ హరిఔద్ అనమాట. మరి కడీబోలిలో మొదటి మహాకావ్యం ఏంటంటే ప్రియ ప్రవాస్. ప్రియ ప్రవాస్ అనేదాన్ని ఎవరు రచించారు అంటే హరిఔద్జీ. కడీబోలి మొదటి మహాకావ్యము ప్రియ ప్రవాసు. ప్రియ ప్రవాస్ని ఎవరు రచించారు అంటే అయోధ్య సింహ ఉపాధ్యాయ్ హరి ఔద్. కడీబోలిలో మొట్టమొదటి లోక ప్రసిద్ధి చెందినటువంటి కవి ఎవరు అంటే అయోధ్య సింహ ఉపాధ్యాయ్ హరి ఔద్.
నెక్స్ట్ గోదాన్ కిస్కి కృతి హై? గోదాన్ ఎవరి రచన అంటే ఫణీశ్వర్నాథ్, ప్రేమ్చంద్, అగ్నేయ్, జయశంకర్ ప్రసాద్. గోదాన్ అనేది ప్రేమ్చంద్ యొక్క ఉపన్యాసం అన్నమాట. చాంద్ కా మోటేడా హై కావ్యకే రచయిత కౌన్ హై? చాంద్ కా మోటేడా అనేటటువంటి కావ్యాన్ని రచించినటువంటి రచయిత ఎవరు అంటే భారతేంద్రు హరిశ్చంద్రు, భవానీ ప్రసాద్ మిశ్ర, గజానన్ మాధవ్, ముక్తిబోధ్ రచించారనమాట. గిరిజా కుమార్ మాథుర్. దీంట్లో ఈ చాంద్ కా మోహటేడా అనేటటువంటి కావ్యాన్ని రచించింది గజానన్ మాధవ్. ఈయన రాసినటువంటి ఇంకొక కావ్యం ఏంటంటే ముక్తి బోధ్ అనేటటువంటి కావ్యాన్ని కూడా ఈయన రాయడం జరిగిందనమాట. నెక్స్ట్ యామాకి రచయిత కౌన్ హై? యామాని రచించినటువంటి రచయిత ఎవరు అంటే సుమిత్రానందన్ పంత్, సుభద్రా కుమారి చౌహాన్, మహాదేవి వర్మ, మీరాబాయి. ఎవరు రచించింది అంటే ఇది మహాదేవి వర్మ అన్నమాట. ఇంకా ఈవిడ ఏమేమి రచించింది అంటే నిహార్, మేరా పరివార్, అతిథికే చలచిత్ర. ఈ యామ మీద జ్ఞాన్పీఠ అవార్డు కూడా వచ్చిందనమాట. ఈవిడ రాసినటువంటి ప్రథమ రచన ఏంటంటే నిహార్. యామ అనేటటువంటి కృతి మీద జ్ఞాన్పీఠ అవార్డు వచ్చింది. యామ రచన మహాదేవి వర్మ గారు రచించారు. మొట్టమొదటి రచన ఏంటంటే మహాదేవి వర్మ గారిది నిహార్ అనేది మొట్టమొదటి రచన అన్నమాట. ఈవిడ రాసినటువంటి ఇంకా రచనలు నిహార్, మేరా పరివార్, అతీతికే చలచిత్ర అన్నమాట. ఇప్పటి వరకు మనం ఒక డెబ్బై ఐదు క్వశ్చన్స్ అంటే మూడు వీడియోలుగా చేసుకోవడం జరిగింది. ఎక్కువ టైం కాకోకుండా ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలతో ఒక వీడియో. అయితే ఈ వీడియోల్లో మనం చెప్పుకునే డెబ్బై ఐదు క్వశ్చన్లైనా మనం దాదాపు మూడు వందల పైన దాదాపు నాలుగు వందల క్వశ్చన్స్ దాకా కూడా దీనికి రిలేషన్ ఉన్నటువంటి క్వశ్చన్స్ని కూడా మనం దీంతో పోలుస్తూ చెప్పుకోవడం జరిగిందనమాట. ఈ వీడియోలు ఇలా వింటూ ఉంటే చక్కగా అవి మైండ్లోకి సెట్ అవుతాయి అన్నమాట. నా కోచింగులకి వెళ్ళలేని వాళ్ళు ఇలా ఇంట్లో ఈ వీడియోలు వింటూ ఉంటే వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే సిక్స్త్ నుండి ఎయిత్ టెన్త్ కూడా మనం కంటెంట్ కూడా చేసుకోవడం జరిగిందనమాట. అవి కూడా వీడియోలు ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ ఈ ఛానల్లో చాలా ఉన్నాయన్నమాట. గ్రామర్ కానీ ఇంకా కంటెంట్, అలాగే సాహిత్యం గురించి, వర్ణమాల గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ ఒక వీడియోలో ఉందన్నమాట. ఇవన్నీ ఆ వీడియో వింటే కనుక వర్ణమాలకు సంబంధించినటువంటి అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయొచ్చు. ఒక ట్వంటీ మినిట్స్ వింటే దానికి సంబంధించినటువంటి అన్ని క్వశ్చన్స్ కూడా వర్ణమాలకు సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ వస్తాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా కొంతమందికి అది ఉపయోగపడేటట్లుగా షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. All the best.